మద్రాస్ filtercoffee బ్రాండ్ తమదేనంటూ కొంతమంది కేటుగాళ్ళు వ్యాపారుల దగ్గర నుంచి అయితే అక్రమ అగ్రిమెంట్లు చేసి కోట్లాది రూపాయలు దండుకునే వ్యవహారం అయితే ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో కూడా వెలుగు చూసిందని చెప్పవచ్చు. చిడిపోతు karthik అనే మోసగాడు కొంతమందిని టీమ్గా ఏర్పాటు చేసి మద్రాస్ filtercoffee లోగో తమదే అంటూ కూడా పబ్లిసిటీ చేసుకుంటూ అక్రమంగా ఫ్రాంచైజీలు చేసి నాసిరకం coffee పౌడర్ అందించి వ్యాపారుల దగ్గర అయితే కోట్లాది రూపాయలు వసూలు చేశాడు. ఈ విషయం తెలుసుకున్న కొంతమంది వ్యాపారులు అయితే ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాల్లో పోలీస్ స్టేషన్లో కూడా కార్తీక్పై ఫిర్యాదులు చేయడంతో పలు ప్రాంతాల్లో కార్తీక్పై అయితే ఫోర్ ట్వంటీ కేసుతో పాటు పలు సెక్షన్ల కింద అయితే పోలీసులు కేసులు నమోదు చేశారు. అయితే కొన్ని ప్రాంతాల్లో పోలీసులు దాడి చేసి అక్రమంగా ఏర్పాటు చేసిన coffee సెంటర్లపై అయితే విచారణ చేసి నకిలీ మద్రాస్ filtercoffee లోగోను కూడా తొలగించారు. అయినప్పటికీ కూడా మరికొన్ని ప్రాంతాల్లో మళ్ళీ చిడిపోతు karthik అనే వ్యక్తి అక్రమంగా మద్రాస్ filtercoffee లోగోను యథేచ్ఛగా వాడుతున్నాడు. దీనిపై ఇప్పటికే పలువురు పలువురు వ్యాపారస్తులు కూడా అనేక పోలీస్ స్టేషన్లు అయితే ఫిర్యాదులు కూడా చేశారు. అయితే చిడిపోతు karthik అక్రమాలు ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కలకలం రేపుతుందని చెప్పవచ్చు. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో గచ్చిబౌలి, మిర్యాలగూడ, నల్గొండ ప్రాంతాల్లో కూడా ఈ కన్నింగ్ కార్తిక్తో పాటు వెంకట శివ, సాయి కుమార్, పాత్రగడ సురేష్, చిడిపోతు కృష్ణమూర్తి, గొట్టిపాటి దుర్గాబాబు, మోదుగు సన్నీఫ్ రెడ్డిలపై కూడా ఫోర్ ట్వంటీ కేసులతో పాటు పలు సెక్షన్ల కింద అయితే పోలీసులు కేసులు నమోదు చేశారు. అయితే మరోవైపు ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం, ద్వారకానగర్, విజయవాడ, హనుమాన్ జంక్షన్, పడమట పోలీస్ స్టేషన్లో కూడా ఈ ఈ గ్యాంగ్పై ఫోర్ ట్వంటీ కేసులు కూడా నమోదయ్యాయి. అయితే ప్రస్తుతం మద్రాస్ filtercoffee పేరుతో నకిలీ లోగోను తయారు చేసి అడ్డగోలుగా అక్రమాలకు పాల్పడుతున్న ఈ కన్నింగ్ గ్యాంగ్పై అయితే పోలీసులు నిఘా పెట్టారు. మరోవైపు ఆంధ్ర, తెలంగాణ ప్రాంతంలో వ్యాపారులు చిడిపో పోతి karthik పేరు చెప్తేనే భయభ్రాంతులు గురవుతున్న పరిస్థితి ఉందంటే ఈ కేటుగాడు ఏ స్థాయిలో మోసాలు చేశాడో కూడా అర్థమవుతుంది. అయితే పోలీస్ శాఖ అయితే వ్యవహారాన్ని చాలా సీరియస్గా తీసుకుందని చెప్పవచ్చు. అసలు ఆ karthik చేస్తున్న మోసాలపై కూడా అనేక ఫిర్యాదులు అందడంతో పోలీస్ శాఖ అయితే అనేక కేసులు నమోదు చేసింది అని కూడా చెప్పవచ్చు.